హలో ఫ్రెండ్స్, నేను Mee bezawada ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? vijayawada వరదల్లో మా ఇల్లు అయితే మునిగిపోయింది. మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది. వన్ వీక్ తర్వాత ఈరోజే మేము డోర్ అయితే ఓపెన్ చేసాము. చూసేసరికి మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉంది. మొత్తం సామాన్లన్నీ పడిపోయి బురద కొట్టుకుపోయి ఉన్నాయన్నమాట. ఇంకా కిచెన్ పరిస్థితి చూస్తే అసలు చాలా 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 చండాలంగా ఉంది. మొత్తం డ్రైనేజ్ వాటర్తో బ్లాక్ కలర్లో ఎలా నిండిపోయిందో చూడండి. అసలు వీటిని ఎలా క్లీన్ చేయాలో మాకు అసలు అర్థం అవ్వట్లేదు. డోర్ ఓపెన్ చేయగానే భయంకరమైన స్మెల్ అనమాట. ఆ స్మెల్కి వామిటింగ్ కూడా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇందులో పాములు ఏమన్నా పురుగులు ఏమైనా ఉంటాయేమో అనే భయం కూడా. చాలా జాగ్రత్తగా అయితే ఓపెన్ చేసి చూడాలి. ఇంకా మా సందులో అయితే ఇంత బురద ఉంది. వాషింగ్ మిషన్ కూడా పడిపోయింది. ఇంకా బాత్రూమ్ అయితే చాలా చండాలంగా ఉంది. ఈ వాష్ బేసిన్ కూడా ఫుల్ మురికి పట్టేసింది. ఇంక ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయట పెట్టేసి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేయాలి. ఈ బురదంతా పోగొట్టడానికి ఎంత టైం పడుతుందో నాకైతే తెలీదు. ఇంక ఈ సామాన్లు తోముకోవాలి. బట్టలు కూడా టూ ర్యాక్స్ వరకు మునిగిపోయాయి. బీరువాలో కూడా త్రీ ర్యాక్స్ వరకు వాటర్ వెళ్ళిపోయాయి. అవి మొత్తం తీసి క్లీన్ చేసుకోవాలి. వీటన్నిటికీ ఎన్ని రోజులు పడుతుందో నాకైతే అర్థం కావట్లేదు.
మనం ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లో ఎలా ఉందో చూద్దాం. స్మెల్ వచ్చేస్తుంది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ పగిలిపోయింది, ఇది బయట పడేద్దామే. మంచం జరిగిపోయింది చూడు వాటర్ ఫోర్స్కి. పాములు గట్రా ఏం సెటిల్ అవ్వలేదుగా. పాములు
మామూలు
పాములు ఏమైనా వచ్చినాయి అంటావా?
నీకు ఏముండవు
మా ఆయన వెళ్ళాడు. నా చేతులు బాగా.
కిందకి రా ఒకసారి. వెనకాల వైపు ఉయ్యాలు అవి ఉన్నాయి కదా, అవి పడేద్దాం.
నన్ను జాగ్రత్త, బయటికి వెళ్ళు.
ఇక్కడే.